ఏంటి ఆవురు ఆవురుమని తింటున్నారు, మాకు కూడా చెప్పొచ్చు కదా అనుకుంటున్నారా? చెప్తానండి, ఆలస్యం ఎందుకు, వచ్చేయండి చూపిస్తాను. మీరు కూడా చేసుకొని ఎంజాయ్ చేయండి. చాలా బాగుందండి, సూపర్గా ఉంది టేస్ట్ అయితే, అస్సలు మిస్ అవ్వద్దు. లాంగ్ వీడియో అని స్కిప్ చేయొద్దు. సూపర్గా అంటే సూపర్గా ఉంది. ఇది కానీ చూడకపోతే మిస్ అయిపోతారు, మీ ఇష్టం. హాయ్ అండి, this is Syed videos. ఏంటి ఈ రెసిపీ అనుకుంటున్నారా? రొయ్య పొట్టు పొడి అండి. రొయ్య పొట్టు పొడి సూపర్ టేస్టీగా ఉందండి. నేను కూడా ఫస్ట్ టైం ట్రై చేశాను, చాలా బాగుంది. ఇన్ని రోజులు అసలు ఎందుకు చేసుకోలేదా అని ఇప్పుడు అనిపిస్తుందండి, అంత బాగుంది. మినపప్పు తీసుకొని కొంచెం చూడండి దోరగా వేయించుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దోరగా వేయించుకోండి. దాని తర్వాత ధనియాలు, జీలకర్ర కూడా వేసి లో ఫ్లేమ్లోనే వేయించేసుకోండి. మాడిపోకూడదండి, చాలా ఫైన్గా ఫ్రై అయిపోవాలి. ఆయిల్ మాత్రం వేసుకోవద్దండి. కరివేపాకు కూడా దాంట్లోనే వేసేసుకోండి. ఈ కరివేపాకు అయితే ఫ్రెష్దేం కాదండి, 4-5 రోజులు అయింది ఫ్రిడ్జ్లో పెట్టేసి. ఫ్రెష్దే ఇప్పుడే కావాలి అని అయితే ఏం లేదు, కొంచెం డ్రై అయింది వేసుకున్నా కూడా ఏం పర్లేదు, బాగానే ఉంటుంది. చూడండి, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వేపుకొని పక్కకు తీసేసుకోండి, ప్లేట్లోకి తీసేసుకోండి. ప్లేట్లో తీసి పెట్టేసి కొంచెం చల్లారనివ్వాలి. కొంచెం చల్లారిన తర్వాత స్టోర్ చేసుకుంటే బాగుంటుందండి, చాలా రోజులు నిల్వ ఉంటుంది. అందుకనేసి అదే ప్యాన్లో ఇప్పుడు ఎండుమిర్చి వేసేసుకోండి. ఒక 10-12 వేసుకోండి, ఎందుకంటే చింతపండు అదేమి వేయము పులుపు కోసము, అందుకనేసి మిర్చి చూసి వేసుకోండి. ఆయిల్ అయితే కొంచెమే వేసుకోవాలండి, ఎక్కువ అస్సలు వేయొద్దు, ముద్ద ముద్దలాగా అవుతుందండి పొడి ముద్ద అవుతుంది. అందుకనేసి దీంట్లోనే కొన్ని వెల్లుల్లి రెప్పలు కూడా వేసేసుకోండి. అదేమంత ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, కొంచెము వేడైతే చాలు. తీసేసుకోండి ఒక ప్లేట్లోకి. తీసి పక్కన పెట్టేసి అదే ప్యాన్లో కొంచెం ఆయిల్, ఎక్కువ వేయొద్దండి, కొంచెమే వేసుకొని రొయ్య పొట్టు వేసేసుకోవాలండి. ఇదైతే మంట అస్సలు ఎక్కువ పెట్టొద్దండి, సిమ్లోనే పెట్టేసుకోవాలి, కదుపుతూనే ఉండాలి. కలబెట్టకుండా వదిలేసామనుకోండి అది మాడిపోతుందండి, ఈవెన్గా అస్సలు ఫ్రై అవ్వదు. అందుకనేసి లో ఫ్లేమ్లోనే పెట్టేసుకోండి, కదుపుతూనే ఫ్రై చేసేసుకోండి. చూడండి, కలర్ చేంజ్ అయిపోయింది. కలర్ చేంజ్ అయితే చాలండి. ఇది అసలు మంచి అరోమా వస్తుందండి ఫ్రై అయిన తర్వాత. అది వేపుతుంటేనే ఆ స్మెల్ సూపర్గా ఉంటుంది.
ఇలా ఫ్రై చేసి ఇది కూడా ప్లేట్లోకి తీసి పక్కన పెట్టేసేయండి. అన్నీ చల్లారాలి. చల్లారిన తర్వాత మాత్రమే మిక్సీకి పట్టేసుకోవాలి. ఇది చల్లారేలోపు చిన్న బ్రేక్. ఇప్పుడే వస్తాను అని మాత్రం అనానండి, ఇక్కడే ఉన్నాను నేను, ఇక్కడే ఉంటాను. ఈలోపు ఫ్రిడ్జ్లో చాక్లెట్ కనిపించిందండి. పిల్లలు కూడా ఎవ్వరు లేరు, ఎందుకు వేస్ట్ పోవడం అనేసి తింటూ కూర్చున్నాను. ఇది అంతలో ఇది చల్లారిపోయిందండి. ఇది డ్రైగా ఉన్న మిక్సీ కప్పు తీసుకొని, డ్రైగా ఉండాలండి, వాటర్ ఉండకూడదు. దాంట్లో వేసేసుకొని ఫైన్గా పౌడర్ చేసేసుకోండి. మనం ఫ్రై చేసినవన్నీ వేసుకొని ఫైన్గా పౌడర్ చేసుకుంటే చాలండి. చూడండి, ఇలా ఫ్రై చేసిన తర్వాత ఎండుమిర్చి కూడా వేసేయండి దాంట్లోనే. ఇది కూడా పట్టేసి ఇందులోనే ఇప్పుడు ఉప్పు వేసుకోండి. మనకి రుచికి తగినంత ఉప్పు వేసేసుకోవాలండి. మరీ ఎక్కువ మాత్రం వేయకండి, ఎందుకంటే రొయ్య పొట్టులో ఆల్రెడీ ఉప్పు ఉంటుంది. అందుకని చూసి వేసుకోండి. కావాలంటే మళ్ళీ అయినా కలుపుకోవచ్చు, ఎక్కువ మాత్రం అస్సలు వేసుకోవద్దండి. చూడండి, ఇలా పట్టుకొని ఇప్పుడు రొయ్య పొట్టు వేసేసుకోవాలండి. ఇలా వేసుకొని మీకు కోర్సుగా కావాలంటే కోర్సుగా మిక్సీ చేసేసుకోండి, లేకపోతే ఫైన్గా పౌడర్ చేసేసుకోండి. ఎలా అయినా పర్లేదు, బాగానే ఉంటుందండి. ఇది వేడి వేడి రైస్లో వేసుకొని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. మామూలుగా ఒట్టి తింటేనే అంత బాగుంది, రైస్లో ఇంకెలా ఉంటుందో నేను కూడా వెయిట్ చేస్తున్నాను. ఇడ్లీలోకి దోశలోకి కూడా తినొచ్చేమో, ట్రై చేసి చూస్తాను నేను కూడా, నాకు కూడా తెలీదు. ఏంటంటే నేను చేసిందే ఫస్ట్ టైము, అందుకనేసి చెప్తున్నాను. మామూలు నార్మల్గా తింటేనే చాలా బాగుంది టేస్ట్ అయితే. స్మెల్ సూపర్గా ఉందండి, ఫస్ట్ స్మెల్ చాలా బాగుంది. ఇలా పొడి కొట్టిన తర్వాత చల్లారిన తర్వాత స్టోర్ చేసి పెట్టుకోండి, నిల్వ ఉంటుంది.